Praise the Lord. బైబిల్లో ఉన్న యోసేపుల గురించి ధ్యానించుకుందాం. బైబిల్లో ఉన్న మొత్తం యోసేపులు 9 మంది. అందులో మొదటివాడు యాకోబు రాహేలు కుమారుడైన యోసేపు. ఈ యోసేపు యాకోబుకు 11వ కుమారుడు. రెండో వాడు కీర్తన గ్రంథంలో కొన్ని కీర్తనలు వ్రాసిన ఆసాపు కుమారుడగు యోసేపు. మూడవ వాడు యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియ భర్త అయిన యోసేపు. నాలుగవ వాడు యేసుక్రీస్తు సహోదరుడైన యోసేపు. ఐదవ వాడు ధనవంతుడైన అరిమతీయ అయిన యోసేపు. పిలాతు దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు దేహం అడిగిన యోసేపు కూడా ఇతనే. ఆరో వాడు యేసుక్రీస్తు వంశావళిలో చెప్పబడిన మత్తతీయ కుమారుడగు యోసేపు. ఏడో వాడు యేసుక్రీస్తు వంశావళిలో చెప్పబడిన యోనాము కుమారుడగు యోసేపు. ఎనిమిదో వాడు కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అని పేరు పెట్టారు. తొమ్మిదో వాడు యూస్తు అని మారు పేరు గల బర్సబా అనబడిన యోసేపు. యేసుక్రీస్తు శిష్యుడైన అలాగే యేసును అప్పగించిన ఇస్కరియోతు యూదాస్థానంలో నియమించడానికి చీట్లు వేసిన పేర్లలో యోసేపు కూడా ఒకడు. ఆమేన్.